హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారండి అందరూ? లాస్ట్ ఝాన్సీ ఛానల్ అయితే చూసుంటారు. ప్లేట్లు అయితే స్కూల్లో ఇచ్చి ఇచ్చాం కదా. ఇప్పుడైతే ఫుడ్ డొనేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట బాపట్లకి. లాస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు ఇక్కడే మన ఇంటి దగ్గర వండి చేసాం కదా. అక్క అన్నారు, Anil చాలా రిస్క్ పడ్డప్పుడు జ్వరంలో కూడా గొడ్డలు తీసిన పొలలు పగలేసి చేసావు, నాకు చాలా ఇబ్బంది అనిపించింది, ప్లీజ్ అట్లా ఏం పెట్టుకోవద్దు, నువ్వు పార్సిల్ తీసుకుని అయితే చేయించన్నారు అనమాట. అందుకని చెప్పి ఎంతమందికి మనం పెట్టగలం అనేది ఒక ఎస్టిమేషన్ వేసా. ఒక నలభై పార్సిల్ అయితే చెప్పా అనమాట. దానికి మా ఫ్రెండ్ ఎలిషా ఉన్నాడు కదా, వాడైతే చూసుకుంటున్నాడు బాపట్ల ఆ కార్యక్రమం అయితే. ఏంది ఇప్పుడు మనం వెళ్ళేసి టైం అయితే టైం లేదు, టైం అయితే పన్నెండు గంటల ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు అయింది. వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా రోడ్ సైడ్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చేసి ఒక వాటర్ బాటిల్ ఒక పార్సిల్ ఇచ్చేస్తే హ్యాపీగా తింటారు. ఖచ్చితంగా భోజనం టైం ఇదే, నేనైతే బయలుదేరుతున్నాను అనమాట. ఇందులో మా ఫ్రెండ్స్ పాలి భాగస్తులు అవడం చాలా సంతోషంగా ఉంది. మా తమ్ముడు ఉన్నాడు కదా తమ్ముడు ఉన్నాడు కదా సునీ సునీల్ చికెన్ షాపు, తను వస్తున్నాడు. సురేంద్ర బాపట్లో ఉంటాడు, ఆల్రెడీ ఎలిషా కూడా బాపట్లో ఉన్నాడు. సురేష్ మిస్ అయిపోయాడు, సురేష్ అయితే కార్కి వెళ్ళాడు. తను మ్యాక్సిమం వచ్చినంత ఫాస్ట్గా అయితే నేను వస్తా అన్నాడు అనమాట. ఆయన మనతో జాయిన్ అయితే హ్యాపీ అనమాట. టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్గా అయితే బయలుదేరదాం. తమ్ముడు రావాలి ఫాస్ట్గా, టైం లేదు. ఏం బైక్ ఏది? ఇంకా బైక్ కూడా బయట పెట్టలేదా? అబ్బా, రైట్, పద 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 కమ్. మేమైతే కర్లపాలెం నుంచి వాటర్ బాటిల్ తీసుకెళ్తున్నాం అండి. మా ఫ్రెండ్ ఎలీషా, సురేంద్ర అయితే బాపట్లో ఉన్నారు. వాళ్ళైతే ఫుడ్ ఆల్మోస్ట్ అయిపోయిందంట, కట్టించేసారు. ఏ బాబు రామా, త్వరగా త్వరగా రా. అన్న నమస్కారం అన్న. పెద్దన్న, thank you so much for joining with me. Surendra hello, thank you. Start చేయండి, అక్కడే ఉన్నాడు పెద్ద ఆయన. ఇంకా రే ఇచ్చేసిన పెద్ద ఆయన అడుగు ఉన్నాడు. వాటర్ బాటిల్ ఒకటి బ్రో, వెళ్ళు బ్రో. నేనైతే ఈరోజు కేవలం ఏంది ప్రేక్షకుడిని మాత్రమేనండి. మా ఫ్రెండ్స్ అయితే ఈరోజు ఏ ఒళ్ళు పగిలిద్ది, మా ఫ్రెండ్స్ అయితే ఈరోజు మొత్తం ఫుడ్ డొనేషన్ చేస్తారన్నమాట. నలభై ప్యాకెట్లు కూడా. కానీ కానీ టైం లేదు, ఒకటం బాబు అయిపోయింది.
మా ఊరు త్వరగా పెళ్లి కావాలని దీవించండి.
మూడు వచ్చినాయా గోతాలు? ఆ రెండు ఒకటి నువ్వు పెట్టుకో సునీల్, అది నాకు ఈ వాటర్ బాటిల్ పట్టిదా? హ్యాండిల్ తిరిగిదా?
తిరిగి
thanks తమ్ముడు, పాలు బాగస్తుడు అయ్యావు.
పాలు కాదు, మిల్క్.
ఏ ఏదో ఒకటి.
ఏదన్నా
పద నువ్వే రే, పదరా.
కన్ను
పదండి పదండి, పద బాయ్ పదరా.
అన్నా నన్ను ఇద్దాం. నాదేముంది, చూస్తున్నాడు చూస్తున్నాడు, పెద్దాడు.
పద పద, నువ్వు కూడా పద నువ్వే.
నేనే నాకు లేదు పెద్ద
దాంట్లో ఉంటాయేమో
ఏం లేదు.
తీసుకో పెద్దనా వాటర్ బాటిల్ కూడా. సరే అండి. బాటిల్ బాటిల్ తీసుకోమను, వాటర్ బాటిల్ ఉంటా ఇక్కడ. ఉండు ఇక్కడ ఉండు, ఎవరిని ఉంటే బాగుండు. అది ఇస్త్రాకు. రైట్ పదండి. సరే కదా.
రా నువ్వు రా, మన దగ్గర వాటర్ బాటిల్ కూడా ఉన్నాయి. ఇదిగోండి మన ఇద్దరేమో అటు వెళ్ళారు, సురేంద్ర నేను ఇటు వస్తున్నా. అటు అడగ బ్రో, ఇటు రా బ్రో. తిప్పు చేయి, భోజనం చేయి. ఆయనకి మంచి వరకు చాలంటండి. సురేంద్ర అయ్యు ఆయన కూడా ఒకటి.
మీ అందరూ బాగుండాలి అయ్యా, మీ అందరూ బాగుండాలి.
<laughs> సరే అండి.
నేను కూడా ఇంకో మీకు కూడా పెడదామని అన్ని ఇప్పుడు ఇటువంటి వాళ్ళకి ఇద్దామని చూస్తున్నాను.
సరే అండి,
ఏది ఏదో నాకున్న దాంట్లో thanks అయ్యా.
తీసుకోండి ఇది.
పది మందికి ఇంకో పది మందికి సహాయం అన్నం పెట్టినాడు గొప్పోడు.
<laughs> సరే అండి.
మనకున్న దాంట్లో ఒకరోజు మన ఇంట్లో
అవును, ఇదిగో సురేంద్ర ఇచ్చేసి పట్టుకో,
thanks. ఇంకో నువ్వు వాటర్ పెట్టుకో.
ఇచ్చే అందరికి ఇచ్చే సురేంద్ర.
ఇలాంటి వాళ్ళు ఇంకో ఇండియా లెవెల్లో ఉండాలి. మీ ఇంట్లో డబ్బులు కాకపోయినా మీ ఇంట్లో డబ్బులు కాకపోయినా ఎవరిచ్చినా మీలాంటి వాళ్ళ పేర్లు మీ మీ ఫోటోలు వేసుకోండి.
సరే అండి, తీసుకోండి
తీసుకో
తీసుకోండి, భోజనం తీసుకోండి.
తీయమ్మా, తప్పేమన్నా.
చేయండి చేయండి, పర్లేదు పర్లేదు, భోజనం చేయండి.
ఇంకో నేను కరోనా కరోనా టైంలో కరోనా టైంలో ఎంతమందికి పంచాను నేను.
తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
కరోనా టైంలో ఎంతమందికి ఇచ్చాను నేను భోజనం.
అవునా, మంచి పని అండి అది.
అన్నా క్యాంటీన్ మన టైంలో నేను కరోనా టైంలో ఎంతమందికి ఇచ్చాను నేను. సార్ ఇదిగో
సరే సరే సరే, ఇంకా మాకు పంచే టైం ఉందండి.
అమ్మా, thank you visit again. పాటే
సరే వెళ్దాం సురేంద్ర. సరే అండి, భోజనం చేయండి. సరే
మీకు ఇది సాయంత్రం ఇంకో మీ వస్తాయి ఫోన్లు.
వస్తాయి. ఇదిగో ఆమె కూడా వాటర్ బాటిల్. ఇట్రా తమ్ముడు, అడుగు అక్కడ ఉండి ఇచ్చా.
మా దగ్గర అయితే అయిపోయినాయండి. ఒక్కరోడు ఎక్కడున్నాడు, ఒకడైతే వెళ్ళిపోయాడు, పంచేదానికి కనిపించలాడు. తమ్ముడు వెళ్తాడు, వెళ్ళిరా పో. మా వాళ్ళు అప్పుడు కూడా వెళ్తున్నారండి. ఇటు వెళ్ళి ఎక్కడున్నాడు ఫోన్ చేస్తున్నారా? నా ఫోన్ ఎత్తట్లా. పదండి. ఉన్నాయా అడుగు. మావాడు కూడా ఆవాజ్ చేస్తాడండి, అటు నుంచి వచ్చాడు, ఫోన్ చేస్తున్నాడు. మావాడు దిగ్విజయంగా పదిహేను ప్యాకెట్లు ఒక్కడే ఇచ్చాడండి. ఇట్రా అది తిప్పు ఇటు తిప్పు శ్రీలంక రోడ్డుకి. నీ దగ్గర రెండు ఉన్నాయా?
అక్క దగ్గర అయిపోయినాయి అండి. నేను నాకు రాలేదు,
నీ దగ్గర రెండు ఉన్నాయి. సురేంద్ర క్లోజ్. ఎలిషా అయితే దున్నేసే అంట మొత్తం.
నేను అయిపోయాయి.
ఏ రండి రోడ్డు పక్కది, రోడ్డు పక్క. నిజంగా అండి మా వాడిని అడిగారు నిజంగా పదిహేను ఆ ఈగలిగిన వాళ్ళకి ఇచ్చామంటే, రే ప్రామిస్ రా నిజం రా అని చెప్పి అంటున్నాడు. అడుక్కునే వాళ్ళకే ఇచ్చాను రా అని చెప్పి అన్నాడు. పద పద బా. అమ్మాయి రెంట్లో ఒకటే సేల్ అవుతుంది.
ఏడైపోతుంది
ఇచ్చేసాయి. ఒరే పెద్దని కూడా ఉన్నాడు అక్కడ. లాస్ట్ ఫైనలా?
అన్న. చివరి అయితే కానీ నాకు గుర్తన్న ఇంతమందికి ఇచ్చిన అయిపోయినా కానీ వీళ్ళిద్దరికి వికలాంగులకి ఇస్తున్నాను. నాకు అంతకని సంతోషం అయితే లేదు.
thank you తమ్ముడు. నువ్వే ఇవ్వాలి. తొందరగా పెళ్ళి అవ్వాలని దీవించండి మా వాడికి.
డిసెంబర్లో
అవునా? అయితే okay. Thank you so much తమ్ముడు, thank you. నిజంగా చాలా సపోర్ట్ చేసావు.
ముందు అక్కే కృతజ్ఞతలు.
సురేంద్ర thanks రా, బాగా సపోర్ట్ చేసావు. గురు thanks గురు. రే ఇది పట్టుకోరా, నువ్వు చెయ్యి రా బాబు. మీకా రెండు మిగిల్చుకోవచ్చు కదరా మీరు.
అట్లా అంటాది
నిజంగా చాలా సంతోషంగా ఉంది మీ ముగ్గురు నాకు సపోర్ట్ చేసినందుకు. అరే అట్ట కాదు, నేను కూడా కనపడతా. గంట పట్టిందా? గంటన్నర పట్టిందా? ఒక గంట గంటన్నరలో అయితే మొత్తం అయితే ఫినిష్ చేసామండి. మా మిత్ మా మిత్రుల సహాయంతో.
మన సైజ్ పర్సనాలిటీ పెద్దమ్మా, మా తమ్ముడు పడతలేదు.
అరే రా ఊరుకోండి.
ఇట్లా
తమ్ముడు నీ ఫీలింగ్ చెప్పు, ఆడు కనపడతా తర్వాత చెప్పు.
నా ఫీలింగ్ ఏదో చెప్పలేనన్న. ఆ సంతోషం
అలిగాడు అలిగాడు.
అలిగాడు ఈడు అలిగాడు. నిజంగా అండి, నేను అక్కడ ఉండి ఇంటి దగ్గర ఉండి ఆ స్కూల్లో పనులు చేసుకుంటుంటే ఫుడ్ పార్సల్ చేయించి నాకంటే గంట ముందు వచ్చి ఆ చాలా సహాయం చేశాడు. Thanks నిజంగా. అరే ఇది అబద్ధం కాదు, నిజం నిజంగా నిజంగా. మరే మీరు తినరా, భోజనం చేయరా?
పెట్టిస్తే మేము తింటాం కదా.
సరే తిందాం పదండి మరి. సార్కా? సరే అండి, మేము కూడా ఏదైనా భోజనం చేసి అయితే బయలుదేరతాం. వీడియో కంటిన్యూషన్ చేద్దాం తర్వాత అయితే. బయలుదేరదాం తమ్ముడు. మనం కూడా తిందాం, మనం కూడా తిందాం.
ఆ, తిందాం జాగ్రత్త.
పడ్డా. సరే మరి
భోజనమే తిన్నాం బిర్యానీలో.
బిర్యానీ నీకేది కావాలంటే అది. అరే రారా రే వారా. ఏం తమ్ముడు సిగ్గుపడుతున్నాడు పిల్లాడు. హా సురేంద్ర అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడండి. మా వాడు కూడా రే ఆగరా ఒక్క ముక్క వీడియో తీస్తానంటే ఆడు సిగ్గుపడి ఆడు వెళ్ళిపోయాడు. మేమిద్దరం నిజంగా వీళ్ళు లేకపోతే నా వల్ల ఏమయ్యేది కదండి, ఒక్కడి వల్ల ఏం కాదు. అది చాలా సపోర్ట్ చేశారు. Thank you so much తమ్ముడు.
Okay, welcome.
ఇంకా ముందు ముందు రోజులు ఇట్లాంటివి చాలా చేద్దాం, చేద్దామా?
చేద్దాం.
సపోర్ట్ ఉండిద్దా?
ఆ, ఇప్పుడు ఉండగా అప్పుడు ఉండదా ఏంది?
Hundred percent. Okay, thank you. ఆడేమో అరే thanks చెబుతానికి కూడా అవకాశం లేకుండా పారిపోయాడు. అదండి సంగతి. చాలా హ్యాపీ అంటే ఎంతో హ్యాపీ. తమ్ముడు అయితే లాస్ట్ ఇద్దరికి ఇచ్చాడు కదా, వాళ్ళ వాళ్ళకి ఇచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉందన్న.
మామూలుగా లేదు.
నిజంగా వాళ్ళు కాళ్ళు చేతులు లేని వాళ్ళు అని చెప్పి, అందుకనే నేనే ఎవరికి ఇక్కడ క్రెడిట్ మొత్తం వాళ్ళకే ఇచ్చా.
<laughs> నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఏదేమైనా ఏదేమైనా చాలా సంతోషం. బావగారు, అక్క, మీ నాన్నగారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కోరుకోండి,
ఆయన తరపున ఒక నలభై మందికి భోజనం పెట్టే అవకాశం నాకు ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీ.
ముఖ్యంగా నాకు ఇచ్చినందుకు.
ముఖ్యంగా ఆయనకి ఇచ్చినందుకు ఆయన హ్యాపీ, అందరం హ్యాపీ. అదండి సంగతి. వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఆ వీడియో కిందే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Bye bye bye
Bye friends. Common dialogue. సరే అండి, ఉంటాం, బాయ్.
బాయ్.